రామేశ్వరం ఒక మహోత్కృష్టమైన క్షేత్రం ఇక్కడ మీకు నేను ఒక విషయాన్ని విజ్ఞాపన చెయ్యాలి కాశీ క్షేత్రానికి నేను వెడతాను అని మీరు సంకల్పం చేసుకుని మీరు కాశీ వెళ్ళలేదు అనుకోండి మీకు ఏం పాపం వెయ్యరు ఖాతాలో కానీ నేను రామేశ్వరం వెడతాను అన్నారు అనుకోండి మీరు వాచికంగా అని మీరు రామేశ్వరానికి వెళ్ళలేదనుకోండి మీ ఖాతాలో పాపం వేస్తారు ఇక్కడ రామేశ్వరం వెళ్ళలేదని అందుకే ఏ క్షేత్రానికైనా నేను వెడతాను అనొచ్చు తప్పు లేదు రామేశ్వరం వెడతాను అనుకోడు రామేశ్వరం విషయంలో ఏమనాలంటే ఈశ్వర రామేశ్వరం తీసుకెళ్ళు అనాలి ఆ అనుగ్రహం ఉండి వేరొక్కసారి రామేశ్వరం దర్శనం ఇప్పిస్తే బాగుండండి అనాలి అంతే తప్ప రామేశ్వరం ఇంకో మాట వెడతానండి అన్నారు అనుకోండి వెళ్ళలేదు అనుకోండి పాపం పడుతుంది ఖాతాలో రామేశ్వరం అటువంటి క్షేత్రం రామేశ్వరం ఒక ద్వీపం యథార్థం అది భారతదేశానికి నాలుగు చోట్ల ఉన్నటువంటి క్షేత్రములు నాలుగు ఉన్నాయి ఇందులో తూర్పున జగన్నాథ్ పశ్చిమమున ద్వారక ఉత్తరమున బదరి దక్షిణమున రామేశ్వరం ఈ నాలుగు కూడా సమానమైనటువంటి ప్రతిపత్తి కలిగిన క్షేత్రాలు ఇందులో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం వాల్మీకి రామాయణం పరమ సత్యం ప్రతి చిన్న విషయం కూడా వాల్మీకి రామాయణంలో సత్యం కానీ వాల్మీకి రామాయణంలో ఎక్కడ రామేశ్వరంలో శివలింగ ప్రతిష్ట రామచంద్ర ప్రభు చేశారని లేదు అయితే వాల్మీకి రామాయణంలో ప్రస్తావన చెయ్యనంత మాత్రం చేత కొన్ని కొన్ని విషయాలు అసత్యాలని కూడా మీరు ధృవీకరించలేరు ఉదాహరణకి భద్రాచలం వామాంక స్థిత జానకి పరిల సత్కు దండ దండంకరే అని తెల్లారితే స్తోత్రం చేస్తున్నాం కదా భద్రాచలం వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం రామ్జోళ లక్ష్మణోళ వాల్మీకి రామాయణంలో లేదు కానీ సత్యం అలాగే రామేశ్వరం కూడా సత్యం దీని గురించి తెలుసుకోవాలంటే మీరు ఇతర పురాణాలను విచారణ పద్మ పద్మపురాణం స్కాందం ఇలాంటివి చూడాలి పూర్తి చేస్తారు ఎందుకు చేయవలసి వచ్చింది అంటే ఆయన రావణ బ్రహ్మని సంహరించారు యుద్ధమునందు సంహరించిన ఒక గొప్ప బ్రాహ్మణుణ్ణి సంహరించారు చేత అటువంటి బ్రహ్మహత్యాపాతకము నుంచి వినుర్ముక్తుడు కావడం కోసమని ఏమి చేస్తే ఈ పాపం పోతుంది అంటే శివలింగ ప్రతిష్ట చేస్తే పోతుంది కాబట్టి రామేశ్వరం అంటే ఈ సముద్ర మధ్యలో ఉన్నటువంటి ద్వీపమునందు లింగ ప్రతిష్ట చెయ్యడం కోసమని స్వామి సీతమ్మతో హనుమతో కలిసి వెళ్ళారు వెళ్ళి హనుమని శివలింగం తీసుకురా అని పంపారు పంపితే ముహూర్త సమయానికి రావడంలో కించిత్ ఆలస్యమైంది ఇక్కడ మీరు ఒక విషయాన్ని చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాలి స్థల పురాణాన్ని మీరు యథాతథంగా చూశారనుకోండి హనుమ యొక్క శీలానికే మనం ఒక పొరపాటు మాట చెప్పినట్టు అవుతుంది హనుమకి మనోజవం మరుతతుల్యవేగం అని పేరు అటువంటి వాడు రామచంద్రమూర్తిని నేను ఇన్ని గంటలకి శివలింగ ప్రతిష్ఠ చెయ్యాలి నువ్వు ఏదో వారణాసి నుంచో కైలాస పర్వతం నుంచో శివలింగం పట్రా అంటే ఆ ముహూర్తం వేళ దాటిపోయిన తర్వాత శివలింగాన్ని తేగలగడం తప్ప అంతకన్నా ముందు శివలింగాన్ని తేలేనంతటి వేగము లేని వారు హనుమయ కాదు కదా మరి అటువంటిప్పుడు స్థల పురాణం అలా ఎందుకుంది మీరు జాగ్రత్తగా విచారణ చెయ్యాలి రామేశ్వరం మీకు ఒక పెద్ద రహస్యాన్ని చెప్తుంది హనుమ శివలింగం తేవడం ఆలస్యమైంది మరి ఎలా చేశారు రామచంద్రమూర్తి శివలింగ ప్రతిష్ట అంటే సీతమ్మ తల్లి తన చేత్తో అక్కడ ఉన్నటువంటి పృథివిని అనగా మట్టిని ఇలా లింగము కింద గోడుగా కట్టింది అదే శివలింగము అని ప్రతిష్ట మంత్రం చెప్పేశారు ఇప్పుడు అది ఏమైంది అది శివలింగం అయింది ఇప్పుడు మీరు అలా ఆలోచించండి మీరు ఈ బ్రహ్మాండం మొత్తం మీద ఎక్కడ ఇసుక తీసి ఇలా అన్నది శివలింగమే కాబట్టి సర్వ బ్రహ్మాండములు కూడా ఏ రూపమును పొంది ఉన్నవి లింగ రూపమునే పొంది ఉన్నవి కాబట్టి శివుడికి స్థానుహు అని పేరు స్థానుహు అంటే చాలామంది కదలలేనివాడు అనుకుంటారు కదలడానికి చోటు లేనివాడు అంతటా నిండిపోయి ఉన్నాడు కాబట్టి లింగ ప్రతిష్ట చేయడానికి లింగం తేవక్కర్లేదు అక్కడ ఉన్న ఇసక ఇలా అంటే శివలింగమై కూర్చుంది సీతమ్మ అలా ఆ ముహూర్తానికి అంది మంత్రం చెప్పేశారు అంతే అది శివలింగం అయిపోయింది నీకు ఇక్కడ శుద్ధి ఉండాలి తప్ప నువ్వు ఏ సమయంలోనైనా సరే శివ దర్శనమును చేయగలవు అందుకే ఒక పెద్ద రహస్యం ఉంది తెలుసండి నేను మీకు ఇవాళ చెప్పేస్తున్నాను ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు మారేడు దళాలతో కూడినటువంటి నీరు ఆయన నోటిలో పొయ్యాలి ఎలా అని అనుమానం వచ్చింది అనుకోండి అనుమానం వస్తే ఏమీ ఇంట్లో లేకపోతే ఇంత మట్టి తీసి దళాన్ని మనస్సులో స్మరించి పరమేశ్వరుడు యొక్క పాదముల మించి తీసినట్టుగా భావన చేసి నోట్లో వేసుకుంటే ఈశ్వరుడు యొక్క పాదముల మించి తీసినటువంటి దళాన్ని నోట్లో వేసుకున్నవాడు ఏ కైలాసాన్ని పొందుతాడో అది పొందేస్తాడు నాకు తెలుసు కొంతమంది పెద్దలు జాతకం చూసుకుని గొప్ప జ్యోతిష విద్వాంసుడు ఒక మహాపురుషుడు ఒక ఆయన మేము ఏలూరులో ఉన్న రోజుల్లో ప్రాణోత్క్రమణం అయ్యే అవకాశం ఉంది సంధ్యావందనం చేసుకుని దక్షిణాభిముఖుడై కూర్చుని పంచాక్షరి మహామంత్రం చదువుతూ ఇంకొక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు దాటానా బతుకుతాను ఉన్నానా ఈ గండానికి లొంగానా వెళ్ళిపోతాను అనుకుని మట్టి తీసి మారేడుదళాన్ని స్మరించి నోట్లో వేసుకుని మ్యాసివ్ స్ట్రోక్ వచ్చి ప్రాణం వదిలిపెట్టేశారు ఆయన అలాగే తీర్థ ప్రజ కింద కూర్చోబెట్టి తీసుకెడుతున్నప్పుడు రుద్రభూమికి ఆ రోజుల్లో చిన్న వయసులో నేను కూడా చూశాను కనుక అటువంటి మహాపురుషులు ఉన్నారు ఈ భూమి మీద కనుక ఆ సీతమ్మ తల్లి శివలింగాన్ని ప్రతిష్ఠించడం మనందరికీ ఒక పాఠాన్ని నేర్పడం ఆ తరువాత హనుమ శివలింగాన్ని తీసుకొచ్చారు దాన్ని కూడా ప్రతిష్ఠ చేశారు రెండు శివలింగములు ఉంటాయి రామేశ్వరంలో రామేశ్వరానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసండి ఈశ్వరుడి ఈశ్వరుడు యొక్క శాసనాన్ని మీకు చెప్తుంది మీరు పిల్లలు సముద్రంలో పడి కొట్టుకుని ఆడుకుంటుంటారండి రామేశ్వరంలో ఎంత దూరం వెళ్ళండి ఆ కెరటం కాళ్ళు తడుపుతుంది తప్ప రామేశ్వరంలో కొట్టుకుపోయాడు వాడు మీకు ఎవరు కనబడదు చిన్న చిన్ని కెరటాలు వచ్చేలా వస్తుంటాయి ఆ రామేశ్వర క్షేత్రంలో సేతు స్నానం చేసి సముద్ర స్నానం చేసి మీరు రామేశ్వరం గుళ్ళోకెడితే ఎన్ని బావులు అయితే మీరు రూపాయో రెండు రూపాయలు ఎక్కువ ఇస్తే వాళ్ళు కాస్త తలమించి పోస్తారు లేకపోతే ఇలా కొడతారు గుళ్ళకి తగులుతాయి నీళ్లు ఎందుకు వచ్చిన కొడవానికి ముందే వాళ్ళ దగ్గర బేరం ఆడకుండా నీ వాడు పది అడిగితే నేను ఇరవై రూపాయలు ఇస్తాను కాస్త తల మీద పోయి అంటే ఆ బావుల దగ్గరికి తీసుకెడతారు ఎందుకు తీసుకెడతారో తెలుసా అండి అనవసరంగా తవ్వినవి కావు అవి అవి రామచంద్రమూర్తి యొక్క పరివారం ఈశ్వరుణ్ణి తలుచుకుని తవ్వారు తవ్వితే అందుకే అందులో ఆ గజుడు వాక్షుడు మొదలైనటువంటి వాళ్ళు తవ్విన బావులు ఉన్నాయి సరస్వతి బావి లక్ష్మీ బావి ఇవన్నీ వాటిల్లో ఒక్కొక్క బావిలోని నీటికి ఒక్కొక్క ఓషధీ శక్తి ఉన్నది దీని గురించి నేను ఈ మధ్య ఒకసారి గత సంవత్సరం మా కామరాజు గారు దొరగారు వీళ్ళందరూ కూడా వచ్చారు మాతోటి మేము వెళ్ళినప్పుడు త్రయంబకం దగ్గర గోదావరి ఒడ్డును నిలబడితే అక్కడ మాకు ఒక ఆయన వచ్చి ఒక మాట చెప్పారు ప్రపంచంలో మీరు ఎక్కడైనా సరే ఒక నీటిలోకి తీసుకెళ్లి ఒక ఎముకని వేస్తే అది కరగడానికి చాలా కాలం పడుతుంది నీటిలో ఎముక కరగదు పట్టాన మీరు త్రయంబక క్షేత్రం దగ్గర ఉన్నటువంటి గోదావరి దగ్గరికి తీసుకొచ్చి ఒక ఎముకని వేస్తే చాలా తొందరగా ఎముక కరిగిపోతుంది ఇంత శక్తి ఈ నీటికి ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదండి అని చెప్పాడు మన దేశం మన క్షేత్రాలు మన నదులు అంత గొప్పవి తెలుసుకోక చేత కాక నాలుగు శ్లోకాలు రాకపోయినా రెండు పద్యాలు లేకపోయినా ఓ పురాణం చదవకపోయినా ఓ మైకట్టుకుని విర్రికాకలేసే వాళ్ళకి ఈ జాతి వైభవం ఎక్కడి నుంచి తెలుస్తుంది చదివితే తెలుస్తుంది నీకు రామాయణంలో ఒక శ్లోకం చదవడం వచ్చా నీకు రామాయణంలో ఒక శ్లోకానికి అర్థం చెప్పడం వచ్చా నీకు ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం వచ్చా నీకు చేత కాదు నువ్వు నా జాతిని నా మతాన్ని విమర్శించగలిగిన మొనగాడివా మైక్లో ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ కలేజ మన చేతకానితనం నిష్కారణంగా అబద్ధపు మాటల పురాణాలు మాట్లాడరు ఋషులు మాట్లాడరు వాళ్ళకు అవసరం లేదు నిరూపింపబడ్డాయి అనవసరపు విషయాలు ప్రస్తావన చేసిన వాళ్ళు లేరు రామదాసు గారు విమానంలో వెళ్ళిపోతే భద్రాచల క్షేత్రం వచ్చింది రమణ మహర్షి ఆత్మజ్యోతి కొన్ని వేల మంది చూస్తుండగా అరుణాచల శిఖరాల్లో కలిసిపోతే అరుణాచల వైభవం కనపడింది కేంద్ర ఆర్థిక మంత్రి అంతటి వాడు ప్రదక్షిణం చేస్తున్నప్పుడు జ్యోతి రూపంగా కనపడితే అయి నిలబడిపోయాడు ఎంత మందికో ఎన్ని రకాలుగానో స్వామి దర్శనమిచ్చి వాగ్గేయకారులని ఋషుల్ని భక్తుల్ని ఉద్ధరించినటువంటి మహాక్షేత్రాలు కలిగినటువంటి సనాతన ధర్మం మన ధర్మం అటువంటి ధర్మంలో పుట్టడం మన అదృష్టం అటువంటి ధర్మం గురించి చెప్పుకోవడం మన అదృష్టం అటువంటి బావులలో స్నానం చేయడం మన అదృష్టం వాటికి పేర్లు తక్కువ చేయడం వాటి గురించి ఎవరో విమర్శలు చేస్తే మనం విండం అంతకన్నా అసహ్యకరమైన విషయం దేశంలో ఇంకోట్లేదు మనం దాన్ని ఖండించాలి కనుక చూడండి రామేశ్వరంలో ఆ బావుల దగ్గర స్నానం చేస్తారు వాటికి విలువలు ఉంటాయి రామేశ్వరం గురించి మీకు ఒక్క మాట చెప్పి నేను ఉపన్యాసాన్ని పూర్తి చేసేస్తాను ఎందుచేతనంటే రామేశ్వరంలో రామేశ్వరము అన్న పేరు తెలుసుకోవడం వెనకాతలే ఒక మర్మం ఇమిడి ఉంది ఏమిటో తెలుసా అండి కాశీ వెళ్ళిన వాళ్ళు గంగా జలాలు పట్టుకుని రామేశ్వరం వెళ్ళాలి వెళ్ళి కాశీలో గంగ పట్టుకెళ్ళి రామేశ్వరంలో ఉన్న శివలింగానికి అభిషేకం చేసేస్తారు చేసేసి రామేశ్వరంలో ఉన్న ఇసక కొంచెం పట్టుకుని మళ్ళీ కాశీ పెడతారు వెళ్ళి అది పట్టుకెళ్ళి గంగానది ఒడ్డున ఉన్నటువంటి ఇసకలో కలుపుతారు మాకు సంపూర్ణ తీర్థయాత్ర అయిపోయింది అంటారు ఇక మేము ఏ క్షేత్రాలు వెళ్ళలేదు అని అనకూడదు నేను అన్నీ చూసేసినట్టే ఆ పూనికి ఉండాలి ఇలా ఎలా కుదురుతుంది అలా ఎందుకు చెప్పారు రామేశ్వరానికి అంత వైభవం ఎక్కడి నుంచి వచ్చింది ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా వింటే మీరు పసిగట్టేస్తారు అది ఏదో మామూలుగా చెప్పింది కాదు మనుష్య శరీరంతో ఉండి మామూలుగా ఈ శరీరము నేను అన్న భావనతో ఉండి నేనేదో సుఖాన్ని అనుభవిస్తున్నాను నేను కోటేశ్వరరావు నేను కుటుంబంలో ఉన్నాను ఈ భావనతో ఉండడం బాగా అడుగున ఉన్నటువంటి భావన ఈ భావన ఉండి ఒక సత్యం ఒక దాన్ని అంగీకరిస్తారు కానీ ఈశ్వరుడు ఉన్నాడు వారణాసి అనబడే క్షేత్రం ఉన్నది అది మోక్షపురి భగవానుడు తలుచుకుంటే నాకు మోక్షం ఇయ్యగలడు వాడే అంతటా ఉన్నాడు వాడు తప్ప వేరొక వస్తువు లేదు ప్రపంచంలో ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అని మీరు నమ్మిన నాడు ఊర్ధముఖ చలనం చేస్తారు ఇదే పుట్టుకలో రహస్యం మిగిలిన ప్రాణులన్నీ భూమికి అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతాయి ఒక్క మనుష్య ప్రాణి మాత్రం అడ్డంగా పుట్టి నిలువుగా పెరుగుతుంది నిలువుగా పెరగడంలో రహస్యం ఏమిటో తెలిసా అండి వెన్నెముక మీరు ఊర్ధ్వముఖ చలనం చెయ్యమని మీరు కాశీ క్షేత్రాన్ని చేరాలి కాశీ క్షేత్రాన్ని చేరి మీరు విశ్వనాథ లింగం దగ్గర విశ్వేశ్వరలింగం దగ్గర నిలబడి అభిషేకం చేసి అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి ఏ కోరిక కోరితే మీరు జ్ఞానిగా నిలబడతారో ఎప్పుడు మోక్షస్థితికి అర్హులవుతారో విశాలాక్షి దర్శనం అంటే ఏమిటో మీకు నేను విజ్ఞాపన చేసి ఉన్నాను ఇప్పుడు మీరు పట్టుకున్న గంగ జ్ఞానగంగ ఈ జ్ఞానగంగ పట్టుకుని మీరు ఎక్కడికి రావాలి ఈ జ్ఞానం ఉండి సంసారం వదిలేరు జ్ఞానమును పొంది సంసారములోనే ఉంటారు అదే కాళ్ళు అదే చేతులు అదే ప్యాంటు అదే చొక్క అదే ఉద్యోగం అదే టేబుల్ అదే సీటు ఏది మారింది లోపల మనిషి ఏం మారిపోడు జ్ఞానైపోతే లోపల కోణం మారిపోయింది ఇప్పుడు ఇదేమైంది మళ్ళీ కిందకొచ్చారు అంటే రామేశ్వరం వచ్చారు ఇప్పుడు మీకేం కనపడుతోంది ఏకో దేవ సర్వభూతాంతరాత్మ సాక్షి చేతో కేవలం నిర్గుణశ్చ ఉన్నదొక్కటే పదార్థం అదే అంతటా కనపడుతోంది ఇది జ్ఞానగంగ పట్టరావడం అంటే పట్టుకొచ్చి ఎక్కడికి వచ్చారు రామేశ్వరం వచ్చారు రామేశ్వరంలో ఏముంది శివలింగాన్ని ప్రతిష్ట చేశారు ఎవరు చేశారు రాముడు చేశాడు రాముడు ఎందుకు చేశాడు తనకున్న పాపం పోవడానికి చేశాడు ఎవరిని ప్రతిష్ఠించాడు శివలింగాన్ని ప్రతిష్ఠించాడు అంటే రాముడు గొప్ప శివుడు గొప్ప మీరు వెంటనే రామేశ్వరం వెళ్ళి ప్రశ్న ప్రశ్న వేశారనుకోండి ఇప్పుడు ఏమనాలి రాముడు పాతకం పోగొట్టుకోవడానికి శివలింగం ప్రతిష్ఠ చేశాడు కాబట్టి శివుడు గొప్పవాడు అనాలి కదండి కొంచెం జాగ్రత్తగా వినండి తొందరపడి తీర్పు చెప్పకండి ఈ ప్రశ్నే దేవతలందరూ రామేశ్వరం వచ్చి వేశారు రామేశ్వరం వచ్చి శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమైన రాముడు పాతకం పోగొట్టుకోవడానికి లింగ ప్రతిష్ట చేశాడు కదా కాబట్టి రాముని యొక్క ఈశ్వరుడు శివుడు కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసము రామేశ్వరము కాబట్టి రాముడి కన్నా గొప్పవాడు శివుడు అన్నారు అంటే కొంతమంది అన్నారు కాదు కాదయ్యా ఆయన మనుష్యుడిగా ఎలా ప్రవర్తించాలో చూపించడానికి వచ్చాడు రామచంద్రమూర్తిగా అందుకని శివారాధన ఎంత గొప్పదో ఎలా పాపం పోగొట్టుకోవాలో చూపించాడు కానీ పరమశివుడు కూడా రామనామం చేస్తుంటాడు కాబట్టి ఇప్పుడు అది షష్ఠీత పురుష సమాసం కాదు రాముని యొక్క శివుడు కాదు రాముని ఈశ్వరుడుగా కలిగిన శివుడు కాబట్టి కలదీ కలవాడు వచ్చింది కాబట్టి బహువిహి సమాసం రాముడే ఈ శివుడికి ఈశ్వరుడు అని వాళ్ళు అన్నారు రాముడికి శివుడి ఈశ్వరుడా శివుడికి రాముడీశ్వరుడా రెండు వర్గాలయ్యి ఇప్పుడు ఎవరు చెప్పాలి ఈ తీర్పు అందరూ కలిసి ఎందుకు ఈ కొట్టుకోవడం ఆయన్ని అడిగేస్తే గొడవ వదిలిపోతుందని కైలాసానికి వెళ్ళారు శివుణ్ణి అడిగారు నీకు రాముడు ఈశ్వరుడా రాముడికి నువ్వు ఈశ్వరుడుగా చెప్పన్నారు అంటే ఆయన అన్నాడు అబ్బాయ్ మీరు చెప్పిందే కరెక్టు బహువ్రీహీ సమాసం రాముడికి రాముడు నాకు ఈశ్వరుడైనాడు రాముడే నాకు ఈశ్వరుడు నేను ఆయన కన్నా చిన్నవాణ్ణి అన్నాడు బయటకు వచ్చాను చూసారా ఏం చెప్పిందే కరెక్ట్ అన్నారు కొంతమంది అంటే వీళ్ళు అన్నారు మా శివుడు అంతేనండి మహాజ్ఞాని అలాగే మాట్లాడతారు చాలా వినయంగా అంతేకాని నేను ఈశ్వరుణ్ణి అనడు వైకుంఠం వెళ్ళి అన్నారు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగారు ఏమంటే శివుడి దగ్గరికి వెళ్దాం ఆయన కన్ఫర్మ్ చేసేసాడు ఆయనకి మీరు ఈశ్వరుట్ట కదా నిజమే కదా అన్నారు ోళాశంకరుడు అండి ఆయన మహాజ్ఞాని జ్ఞాన గంగాధరుడు కాని అలా అనడు చేత్తో త్రిశూలం పట్టుకున్నాడు త్రిగుణాతీతుడు అయిన అబ్బేనాకేం వచ్చండి నాకేం తెలుసండి అంటాడు నమ్మకండి ఆయనకి నేను గాను షష్ఠీత పురుష సమాసం రాముని యొక్క ఈశ్వరుడు ఆయనే నాకీశ్వరుడు అన్నాడు వీళ్ళు బయటికి వచ్చి అందరూ తలలు గోకున్నారు ఆయన దగ్గరికి వెళ్తే అలా అంటాడు ఈయన దగ్గరికి వెళ్తే ఇలా అంటాడు పేరు చూస్తే రామేశ్వరం రాముడు శివ ప్రతిష్ఠ చేశాడు అసలు ఏమిటి క్షేత్రం కాబట్టి ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళారు ఆ ఇంటి పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు నాలుగు వేదాలు నాలుగు ముఖాలతో చెప్పి ఆయన ఆయనకి తెలుసు సమస్తం బ్రహ్మహత్యాపాత్రం బ్రహ్మాస్త్రం అన్ని ఆయనవే కదా అందుకని ఆయన దగ్గరికి వెళదాం పదండి అన్నారు వెళ్ళారు ఏమిరా ఇంతమంది వచ్చారు ఏమైంది అన్నాడు ఆయన ఏం లేదండి రాముని యొక్క ఈశ్వరుడా శివుడిని రాముడి రాముని శివుడి రాముని ఈశ్వరుడుగా కలిగిన వాడా ఏది ఇందులో సత్యం అన్నారు హోరిమి అసాధ్యం కులా షష్ఠీ తత్పురుషము కాదు బహువ్రీహి కాదురా రాముడే ఈశ్వరుడైనాడు విశేష పూర్వత కర్మధారయన సమాసం రెండులే ఉన్నదొక్కటే అన్నాడే అన్నన్న ఇదనమాట రహస్యం ఆయన ఆయనే రాముడిగా ఉన్నాడు ఆయనే శివలింగాన్ని ప్రతిష్ఠించుకున్నాడు ఆయనే ఈయన తత్వం తత్ అసి తత్వం అసి ఎంత గొప్ప క్షేత్రం రా ఇది జ్ఞానం అంటే ఇప్పుడు ఇది ఏమైంది పగటి పూట మీరు భోజనం చేసినప్పుడు సత్యం తత్తేన పరిశించామి సత్యము రుతమగుగాక అంటే ఏది సత్యమో అది ఋతము నేను లోపల నమ్ముతున్నది నేను పలుకుతున్నదాక రాత్రి అయితే రుతం త్వా సత్య పరిశీలించామి ఋతము సత్యమగుగాక కాశీ నుంచి రామేశ్వరానికి వచ్చారు వచ్చి ఈ అభిషేక్ ఈ గంగా జలాన్ని తీసుకెళ్లి అక్కడ పోశారు అంటే ఇప్పుడు ఏమైంది క్రిందకొచ్చేసి మళ్ళీ సంసారములో ఉన్నా మీకు సంసారము మీ జ్ఞానమనకు ప్రతిబంధకము కాదు మీరు అంతటా ఈశ్వరుణ్ణి చూడగలిగిన స్థితిలో ఉన్నారు ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇసక పట్టుకుని ఎక్కడికి వెళ్ళారు గంగ దగ్గరికి వెళ్ళారు వెళ్ళేం చేశారు ఈ ఇసక అక్కడ సమర్పించారు గంగ ఒడ్డున ఈ ఇసక అక్కడ సమర్పించడం అంటే అర్థం ఏమిటి మనం అన్నీ కూడా చిట్ట చివరికి దేని కింద మారిపోతాయి ప్రపంచంలో భస్మ కింద మారిపోతాయి భస్మకి చిట్ట చివరి రూపమైనటువంటి మట్టికి అభేదం ఇప్పుడు సముద్రపు ఒడ్డున ఉన్నటువంటి ఇసక పట్టికెళ్ళి కాశీలో ఉన్నటువంటి గంగ ఒడ్డున వేస్తే ఏమైంది భస్మ తెలుసుకున్నారు భస్మ అంటే ఏమిటో తెలుసా అండి భ అంటే భగవంతుని స్మ అంటే స్మరించుట ఇది నేను వదిలిపెట్టేశాను చాలా జన్మలు దానివల్ల తిరిగాను చక్రంలో ఇప్పుడు నాకు తెలిసింది అంతటా ఈశ్వరుడే ఉన్నాడు ముష్టివాడి రూపంలో నారాయణుడే శివుడి రూపంలో నారాయణుడే నాలో నారాయణుడే సభ రూపంలో నారాయణుడే అంతటా నారాయణుడే అంతర్భహిష్యత సర్వం వ్యాప్య నారాయణ స్థిత కాబట్టి ఎప్పుడు నారాయణ స్మరణమే ఇప్పుడు ఏం చేశారు ఈ ఇసక అక్కడ వేశారు గంగ ఒడ్డున అంటే ఇప్పుడు మీరు ఏమయ్యారు భస్మ స్థితిని తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు మీరు ఇంకే క్షేత్రానికి వెళ్ళాలి సంపూర్ణ తీర్థయాత్ర అంటే మీరు అన్నీ తెలిసి అందుకని కాశీరామేశ్వరాల మధ్యలో కాశీ వెళ్లి జలం తెచ్చి రామేశ్వరంలో రామేశ్వరం ఇసక కాశీ పట్టుకెళ్లడంలో సంపూర్ణయాత్ర అయిందండం వెనకాతల మీరు లోపల పెరగవలసినటువంటి స్థితిని చెప్పింది అంతేగాని ఓ రెండు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు జేబులో వేసుకుని అలా వెళ్ళిపోయి తీసుకొచ్చేసి ఇక్కడ పోసేసి ఎక్కడ పట్టుకెళ్ళి అక్కడ పోసేసి అయిపోయిన తీర్థయాత్ర అనడానికి కాదు దాని ఉద్దేశం అలా ఎదగడం నేర్చుకో ఎదగడం నాడు నువ్వు సంపూర్ణ తీర్థయాత్ర చేసినట్టే అన్ని క్షేత్రములు నువ్వు చూసేసినట్టే అంతటా నువ్వు తెలుసుకున్నట్టే అని ప్రమాణం కనుక అది రెండు మహాసముద్రముల యొక్క సంగమస్థానం రామేశ్వరం మీకు ఆశ్చర్యం ఏమిటో తెలిసా అండి కొన్ని వందల అడుగుల ఎత్తు రాజద్వారం రామేశ్వర క్షేత్రాన్ని జీవితంలో దర్శించి తీరాలి నిజంగా ఆశ్చర్యం ఏమిటో తెలిసా అండి తెలవారుతుంటుంది ఇందులో అందరూ బహుశా రామేశ్వరం దర్శనం చేసేసిన వారేనేమో తెల్ల తెల్లవారుతుండగా సూర్యోదయం అవుతుంటే మీరు ఆ మీటర్గేజ్ ట్రైన్ వెడుతుంటుంది వెడుతున్నప్పుడు మీరు కిటికీ పక్కన కూర్చుంటే దూరంగా సముద్రం బీచ్ దగ్గరికి వచ్చేస్తుంటుంది ఇదివిడ బీచ్ దగ్గరికి వచ్చేస్తుంది ట్రైన్ వెళ్ళిపోతుంది అనుకుంటారు సడన్గా గా ట్రైన్ బ్రిడ్జ్ ఎక్కడని ట్రైన్ చక్రాలు మీకు కనపడవు కదా మీరు కిటికీ పక్కన కూర్చున్నారు సముద్రం మొదలైపోతుంది ఇది సముద్రం మీద వెళ్ళిపోతుంది రైలు అనుకుంటారు సముద్రం మీద వెళ్ళిపోతుంటే చుట్టూ సముద్రం మధ్యలో చిన్ని రైలు పెట్టులో మీరు సముద్రం దాటి వెళ్ళిపోయి ఆ ఇసుక తిన్నెల మీద కాస్తున్నటువంటి ఆ చక్కటి కర్బూజాకాయలు చిన్ని చిన్ని క్షేత్రాలు దాటుకుంటూ వెళ్ళి రామేశ్వరం అని చిన్న బోర్డు అక్కడ దిగ్గాని మీకు ఆశ్చర్యం ఏంటో తెలుసా అండి కొత్త ప్లాట్ఫామ్ కడదామని అక్కడ తవ్వుతుంటే దక్షిణామూర్తి యొక్క పెద్ద మూర్తి దొరికింది రైల్వే వాళ్ళే రైల్వే ప్లాట్ఫామ్ మీద దక్షిణామూర్తికి అద్భుతమైన మందిర నిర్మాణం చేశారు అంత గొప్ప క్షేత్రం రామేశ్వర క్షేత్రం అక్కడ సంతానము లేనివారు శుభ